శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో కాలసర్పదోషముల గురించి తెలుసుకుందాం. గత వీడియోలో రకరకాల కాలసర్పదోషాల గురించి తెలుసుకుంటూ ఈ వీడియోలో ఇంకొక రకమైనటువంటి కాలసర్పదోషం గురించి తెలుసుకుందాం. ఇది ఒక సిరీస్ వీడియో అండి. అసలు కాలసర్పదోషం అంటే ఏంటి? బేసిక్ డెఫినిషన్ కాలసర్పదోషం అంటే ఏమిటి అంటే, అన్ని గ్రహాలు రాహుకి కేతుకి మధ్యలో కనుక ఉండి, అంటే రాహు కేతు కాకుండా ఉండే సప్త గ్రహాలు, ఏడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి రాహుకేతుల మధ్యలో అన్నీ ఉండిపోయి అటువంటి సిచ్యువేషన్లో ఎవరైనా జన్మిస్తే అప్పుడు వారికి కాలసర్పదోషం ఉంది అని చెప్పుకుంటాం. మొత్తం మనకి పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఉంటాయి. ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క ఫలితం ఉంటూ ఉంటుంది. పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఒక్కొక్క దోషానికి కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. అసలు ఆ పేర్లు ఎలా వచ్చే పన్నెండు రకాల కాలసర్ప దోషాలు అని అంటే, రాహు లగ్నం నుంచి ఏ భావంలో ఉన్నాడో అక్కడి నుంచి ఉన్న భావానికి ఉండేటువంటి ఒక్కొక్క భావానికి ఒక్కొక్క పేరు ఇవ్వడం జరిగింది. అలాగా ఇప్పుడు తెలుసుకునేటటువంటి కాలసర్పదోషం పేరు ఘటక లేక పాతక కాలసర్ప దోషం. పాతక కాలసర్ప దోషం ఉంటాం, లేదా ఘటక పాలస కాలసర్ప దోషం అని కూడా అనొచ్చు. అంటే లగ్నం నుంచి దశమంలో రాహు ఉండి, లగ్నం నుంచి దశమంలో రాహుగ్రహం ఉండి, చతుర్థంలో కేతు ఉండి, అన్ని గ్రహాలు పది నుంచి నాలుగు మధ్యలో ఉండిపోవాలంటే పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు ఈ రివర్స్ ఆర్డర్లో ఉండిపోతే అప్పుడు వారికి ఘటక లేదా పాతక కాల సర్పదోషం ఉంది అని నిర్ణయించవచ్చు. అంటే లగ్నం నుంచి దశమంలో రాహు ఉండాలి, కేతు చతుర్థంలో ఉంటాడు బై డిఫాల్ట్. అప్పుడు మిగతా అన్ని గ్రహాలు అంటే రవి, కుజుడు, చంద్రుడు, గురుడు, శుక్రుడు, శని, కుజుడు ఇవన్నీ పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు ఈ గ్రహాల మధ్యలో ఉంటే అప్పుడు వారికి ఈ కాలసర్పదోషం ఉంది అని మనం చెప్పవచ్చు. ఈ దోషం ఉంటే కలిగే ఇబ్బందులు ఏంటి అంటే, ముఖ్యంగా పదిలో రాహువు, నాలుగులో కేతు ఉన్నారు కాబట్టి విద్యాభ్యాసము, వృత్తి అనే దాని మీద తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగంలో అసంతృప్తి, ఎంత ఉద్యోగం చేసినా అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అభివృద్ధి లేకపోవడం వల్ల అభివృద్ధి ఉండదు, అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు, చిక్కులు, తల్లిదండ్రులకి దూరంగా ఉండడం లేదా తల్లిదండ్రులకి సమస్యలు, తల్లిదండ్రులతో సమస్యలు, ఇది కంపల్సరీగా ఉంటుంది. దోషం ఉన్నవారికి తల్లిదండ్రులకి దూరంగా ఉండడం లేదా తల్లిదండ్రులకు సమస్యలు లేదా తల్లిదండ్రులతో సమస్యలు ఇవేవైనా ఉంటాయి వాళ్ళకి. అంతేకాకుండా తల్లిదండ్రుల సౌఖ్యం అనేది ఉండదు. విద్యాభ్యాసంలో ఇబ్బందులు, విద్యాభ్యాసంలో ఇబ్బందులు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కొంతవరకు ఉంటాయి. ఈ కాలసర్పదోషం ఉన్నవారికి వాహన ప్రమాదాలు జరగడం కానీ, విద్యాభ్యాసంలో ఇబ్బందులు కలగడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఈ దోషం ఉన్నవారికి. మరి ఈ దోషం ఉంటే రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, ఏం చేసుకోవాలి అనుకుంటే రెండు రెమెడీస్ ఉంటాయండి, రెండూ చేయాలి.
ఒకటి, ఎటువంటి కాలసర్పదోషం ఉన్నట్టు వారు కూడా రాహుకేతుకి పూజ చేయించుట. రాహుకేతుకి పూజ చేయించాలి, జపం చేయించాలి. ప్రత్యేకమైన గుళ్ళు ఉంటే అక్కడికి వెళ్తే వాళ్ళు చేస్తారు, కాలసర్పదోష నివారణకి చేస్తారు. లేదా ఇంకొన్ని ప్రత్యేక దేవాలయాల్లో నాగప్రతిష్ఠ చేయిస్తారు. నాగప్రతిష్ఠ చేయించుట. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కంపల్సరీగా చేయించాలి. మొదటిది ఏంటి? రాహుకేతు పూజ లేదా నాగప్రతిష్ఠ, ఏదైనా ఒకటి చేయించుకుంటే చాలా మంచిది. నేను ప్రిఫరబుల్గా ఇచ్చేది ఏంటంటే సజెషన్, నాగప్రతిష్ఠ చేయించుకోవడం ఉత్తమమైనటువంటి రెమెడీ అని చెప్తాను. అది కొన్ని ప్రత్యేకమైన దేవాలయాల్లో కాలసర్పదోషం ఉన్న వారికి నాగప్రతిష్ఠ అనేది చేయగలుగు చేస్తారు. అక్కడ చేయించుకుంటే చాలా మంచిది. అవి చేయించుకున్న తర్వాత ప్రతి మంగళవారము ప్రతి మంగళవారం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి పూలతో పూజ చేయాలి. ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్రటి పువ్వులతో పూజ చేయాలి. ప్రతి మంగళవారం చేయాలి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికైనా వెళ్ళొచ్చు, అక్కడైనా పూజ చేయించవచ్చు. లేదు మేము ఇంట్లోనే చేసుకోగలము, మాకు అష్టోత్తరం చేయడం వచ్చు అనుకుంటే వాళ్ళైనా ఎర్రటి పువ్వులు తీసుకొచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం అష్టోత్తరంతో పూజ చేయాలి. పైన చెప్పిన ఏదో ఒక రెమెడీ చేసి, అంటే నాగప్రతిష్ఠ లేదా రాహుకేతు పూజ, అది చేయించిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే, మేము చేయించేసామండి, నాగప్రతిష్ఠ చేయించాలి, రాహుకేతు పూజ చేయించాము, ఇక నాకు కాలసర్ప దోషం పోయింది అని అంటారు. అలా కాదండి. అది చేసిన తర్వాత ఇది జన్మతః వచ్చేటటువంటివి కాబట్టి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని క్రమం తప్పకుండా పూజ చేయాలి. అప్పుడు ఆ దోషం యొక్క తీవ్రత న్యూట్రల్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి చేయిస్తే అయిపోదండి. ఇక ముఖ్యంగా రాహుకేతు దశ నడిచేటప్పుడు ఎంత ఎక్కువ చేసుకుంటే ఎంత మంచిది. ఈ లైఫ్ లాంగ్ ఈ రెమెడీ కనుక చేసుకుంటే కొంతవరకు దోష నివారణ జరగడమే కాకుండా ఈ పైన చెప్పినటువంటి ఇబ్బందుల్ని కొంతవరకు తప్పించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే Jyotishyam చెప్పించుకోవాలి అనుకుంటున్నారో, మీ సమస్యలకి పరిష్కారాలు కావాలి అనుకుంటున్నారో, కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుందండి. మీ సమస్యల పరిష్కారాలు ఖచ్చితంగా సూచించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే Jyotishyam నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉంది నేను Jyotishyam నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే నేను Jyotishyam నేర్పడం జరుగుతుందండి. ఏప్రిల్ పన్నెండవ తారీఖు శనివారం నాడు ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. ఆ బ్యాచ్లో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. శనివారం ఆదివారం మాత్రమే క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్లో చెప్పడం జరుగుతుందండి. ఓం నమో నారాయణ.